అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేయండి. ప్రేమికులతో మంచి సంబంధం నెలకొల్పడానికి ప్రేమికులకు సహాయం చేయండి. ఈ విధంగా పేద ప్రేమికులకు మీరు సహాయం చేయడం వల్ల మీ ప్రేమ మెరుగ్గా ఉంటుంది. ఆటంకాలు తొలగించబడతాయి. కారణం లేకుండా ఎవరితో కూడా చర్చల్లో పాల్గొనవద్దు. ప్రస్తుతం మీరు ఖర్చులను నియంత్రించాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త వ్యక్తుల అవకాశాన్ని పొందవచ్చు. ఉద్యోగంలో ముందంజలో ఉండడం జరుగుతుంది. కుటుంబంలో ఎవరిని కూడా మీరు ఈరోజు మనసు నొప్పించే విధంగా మాట్లాడకండి. మీ కోపాన్ని నియంత్రించుకోండి. కొత్త పని సంబంధిత అవకాశాలు పెరుగుతాయి. మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీరు పెద్ద ఆర్డర్ను కూడా పొందవచ్చు. లక్కీగా మీకు అన్ని ఆర్డర్లు అందుతాయి. ఉద్రిక్తత ఉండకూడదు. వైవాహిక జీవితంలో మీకు సమస్యలు ఉన్నా కూడా తొలగించబడతాయి. చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సంతానం లేని వారికి చేసే ప్రయత్నాలు కాస్త విఫలమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితంలో సంఖ్య మీకున్నటువంటి అన్ని అశుభ వార్తలు కూడా ఈరోజు తొలగించబడతాయి. మీకున్నటువంటి విభేదాలు పరిష్కారం అయ్యే దిశగా సాగుతాయి. మరియు ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఇంటి పెద్దల గౌరవం ఉంచాలి. లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు ఈరోజు చాలా ప్రయత్నించాల్సి ఉంటుంది. ప్రశంసలు అందుకుంటారు. ఇక శక్తి మీలో ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 35, లక్కీ కలర్ కాషాయం. ఇక ఈరోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు పరిష్కారం అవ్వడానికి బలమురి అని కుడివైపు తిరిగి ఉన్నటువంటి మూలిక, ఎడమురి అని ఎడం వైపు తిరిగి ఉన్నటువంటి మూలిక, ఈ రెండు మూలికలను కలిపి గట్టిగా దారంతో కట్టేసి ఇంటి గుమ్మం ముందు గొయ్యి తవ్వి కప్పేసి ఆ గొయ్యితోటి మట్టితో కప్పేసి మీరు ఇలా పూజ చేయటం వల్ల, మీరు ఆంజనేయ స్వామికి పూజ చేయటం వల్ల మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. ఈ విధంగా కనుక పరిహారం చేసినట్లయితే భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలు వాటంతట అవే పరిష్కారం అయిపోతాయి. మూడో వ్యక్తి జోక్యం అసలు అవసరమే ఉండదు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.